అందరికీ నమస్కారము. అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. బాగుండాలని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటి నుంచో భద్రాచలం వెళ్ళాలని కోరుకున్నాను. ఫైనల్గా ఈరోజు అయితే వెళ్తున్నాము. చిన్న విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. నాకు ఇది ఎప్పటికీ కూడా ఒక మెమొరీలా ఉండిపోతుంది అని. ఎప్పుడు చూసినా నా పిల్లలు అందరం కూడా చూసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా అని వీడియోనైతే షూట్ చేస్తున్నాను. ఇది మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. రాముల వారి రామకోటి బుక్స్ ఉంటాయి కదా, అవైతే ఎప్పటి నుంచో రాస్తున్నాను. ఒక త్రీ బుక్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా స్వామివారి ఉండిలో వేసేద్దాము అని ఇంకా తీసుకొని వెళ్తున్నాను. ఇలాగా ఒక క్లాత్ కొత్త తీసుకొని పసుపు కొంచెం పచ్చకర్పూరం అది చూపిస్తాను. మనం పెట్టుకొని ఆరబెట్టుకున్నాక ఈ క్లాత్లో ఆ బుక్స్ కట్టుకొని స్వామివారి ఉండిలో వేయాలి. వీలుంటే ఉండిలో వేసేది కూడా మీకు చూపిస్తాను. కాకపోతే ఫోన్ ఎలా చేస్తారో చేయరో తెలియదు కాబట్టి ముందుగానే చెప్తున్నాను. నాకు సాధ్యమై వీడియో షూట్ చేయడానికి వీలుగా ఉంటే తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. అందరూ నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
రామనామం చాలా మధురమైనది. రామనామం ఎప్పుడూ మరవలేనిది. ఎల్లప్పుడూ కూడా మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎలా ఉన్నా మనసు నిర్మలమై ఉండాలి, మనసు శుద్ధై ఉండాలి. రామ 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 అని రక్షించమని వేడుకోవచ్చు. శ్రీరామ శ్రీరామ అని అనుకుంటే శ్రీరామ రక్ష మనకి ఎల్లప్పుడూ కూడా ఆ రాముడు కాపాడుతాడంట. ఆ రాముడు నామాన్ని ఎప్పుడూ జపించుకొని రాసే మహాభాగ్యాన్ని భద్రాద్రి రామయ్య మనకి కల్పించారు. రామకోటి రాస్తున్నప్పుడు, శ్రీరామనామం చెప్తున్నప్పుడు ఇంకా ఇంకా చెప్పాలి, ఇంకా ఇంకా రాయాలి అని అనిపిస్తూ ఉంటుంది. రామనామం ఎంత తీయగా ఉంటుందంటే అంత తీయగా ఉంటుంది. మనకి ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా సరే పక్కన పెట్టి కాసేపు ఆ బుక్కు పట్టుకొని రాముడు నామాన్ని చెప్పుకుంటూ లేదంటే రాముడు పాటలు వినుకుంటూ రాస్తూ ఉంటే మనకుండే బాధలన్నీ మర్చిపోతాం. శ్రీరామనామాన్ని జపించుకుంటూ రాసుకున్న తర్వాత కంప్లీట్ అయినాక భద్రాచలం వెళ్ళి స్వామివారి ఉండిలో వేయాలి. కనుక ఇక్కడైతే ఒక కొత్త క్లాత్ తెచ్చి కాస్తంత శుద్ధజలం వేసి, కాసంత పసుపు, కొంచెం పచ్చకొప్పరం వేసి, పచ్చకొప్పరం అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి పచ్చకొప్పరం వేసి క్లాత్ తడుపుకొని ఆరిపోయినాక బుక్స్ని ఇలా పెట్టుకొని జాగ్రత్తగా ఒక జిప్లాక్ బ్యాగ్లో పెట్టేసుకోవాలి. తర్వాత స్వామివారి ఉండిలో దర్శనం చేసుకున్నాక స్వామివారి ఉండిలో వేసేసుకోవాలి.